క్రీడలతో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం లభిస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో నిర్వహించిన మూడపల్లి ప్రీమియం లీగ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా village to village cricket tournament ముగింపు వేడుకలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మొదటి తంగలపల్లి, రెండవ విజేత మూడపల్లి విజేతలకు బహుమతులు అందించారు. వారు మాట్లాడుతూ ఆటలు ఆడటం వల్ల శారీరక దృఢత్వం లభిస్తుందని అన్నారు. మన ప్రాంతంలో అనేక మంది క్రీడాకారులకు నిలయంగా మారిందన్నారు. గతంలో విద్యార్థి దశలో ఉన్న సమయంలో కోర్టు లైన్ పోసేవాడినని అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఎల్లప్పుడూ క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయి వాలీబాల్, కబడ్డీ పోటీలు జిల్లా పరిధిలో తన వంతు ప్రోత్సాహకం ఉంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడలకు పెద్దపీట వేస్తున్నారని, అందులో భాగంగా రాష్ట్రంలో క్రీడా యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. క్రీడాకారులు జీవితంలో ఏమైనా సమస్యలు ఎదురైతే వాటిని ఎదుర్కొనే ధైర్యం ఎక్కువగా ఉంటుందన్నారు. సిరిసిల్ల ప్రాంతంలో మంత్రుల చేతుల మీదుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. మన ప్రాంతంలో కోరుట్ల, సిరిసిల్ల, వేములవాడ ప్రాంతాల్లో క్రీడాకారులకు నూతన స్టేడియాలను మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే సిరిసిల్ల పట్టణంలో బతుకమ్మ తెప్ప వద్ద క్రీడా ప్రాంగణాన్ని చూడటం జరిగిందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను వెలికి తీయడానికి సీఎం కప్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా క్రీడా మైదానానికి ప్రహరీ గోడ, పిచ్ మైదానానికి అందించాలని ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేసిన క్రీడాకారులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మాజీ ZPTC Nagam Kumar, single window vice chairman Pulka Mohan, నాయకులు రెడ్డిస్ మండల సంఘం అధ్యక్షులు బద్దం తిరుమల రెడ్డి, ప్రసాద్, బాణాల రవీందర్, పుల్క లచ్చయ్య, మేకల గణేష్ క్రీడాకారులు పాల్గొన్నారు.
క్రికెట్ టోర్నీ గత
ఇక్కడ చూడాలి. ఓకే బ్రో, ఇక్కడ చూడండి అందరు, ఇక్కడ చూడండి. రెడీ, ఇక్కడ చూడాలి. ఓకే బ్రో, ఇక్కడ చూడండి. గణేష్ భాయ్
వాళ్ళు కూడా ఈరోజు ఆడడం జరిగింది. ఫైనల్లో తంగళ్లపల్లి వాళ్ళు విజయం సాధించారు. వారికి ధన్యవాదములు. మూడపల్లి వాళ్ళు రన్నరప్గా
క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసుకొని సుమారు 40 పైగా జట్లు వచ్చిన క్రమంలో ఈరోజు మొదటి స్థానంలో తంగళ్లపల్లి రావడం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను తంగళ్లపల్లి మిత్రులకు. రెండో స్థానంలో మూడపల్లి మిత్రులు కూడా ఈ సందర్భంగా అభినందనలు అందజేస్తూ ఈరోజు ఈ వేదిక మీద నాగ కుమార్ గారు, అదేవిధంగా రామస్వామి పోటీలు ప్రధానంగా గతంలో గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటి ఆటలు ఇప్పుడు ఆధునిక క్రీడగా క్రికెట్ వచ్చిన తర్వాత చాలా గ్రామాల్లో యువత క్రికెట్ వైపు మక్కువ చూపడము, ఎక్కువగా క్రికెట్ ఆడేటువంటి ఆట, దానికి సంబంధించి క్రీడాభిమానులందరూ కూడా ఆయా గ్రామాల్లో, ఆయా మండల కేంద్రాల్లో, పట్టణాల్లో కూడా క్రికెట్ టోర్నమెంట్లు ఏర్పాటు చేయడం, క్రీడాకారులకు ఉత్సాహంగా ప్రోత్సాహంగా నిర్వహించడం అనేది ఆనవాయితీగా జరుగుతున్న క్రమంలో ఇక్కడ మూడపల్లిలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక చక్కటి ఆలోచనతోటి ఇక్కడ ఆటల పోటీలు క్రికెట్ సంబంధించి ఏర్పాటు చేయడం అభినందనీయ మాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్రీడలకు ప్రాముఖ్యతనివ్వాలని సీఎం కప్ పేరిట 31 జిల్లాల్లో కూడా క్రీడా జ్యోతిని తీసుకొని వచ్చి క్రీడలకు స్ఫూర్తినిచ్చే విధంగా, క్రీడాకారులు ఒక స్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపే విధంగా కూడా సీఎం కప్ అన్ని జిల్లా కేంద్రాలకు రావడం. నేను కూడా సిరిసిల్ల జిల్లాకు వచ్చినప్పుడు గౌరవ కలెక్టర్, గౌరవ ఎస్పీ గారితో సహా క్రీడాకారులు అందరూ కూడా అనేక మంది వచ్చిన క్రమంలో క్రీడా జ్యోతిని స్వాగతించి రాబో రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి యువతను క్రీడల వైపు మళ్లించే విధంగా వచ్చేటువంటి ఒలింపిక్స్ లో కూడా అనేక మందికి చక్కటి పథకాలు ఏ ప్రాంతం నుంచి వచ్చే విధంగా ఏర్పడేసేటువంటి క్రమంలో ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మనం hyderabad లో నెలకొల్పుకొని కొత్తగా ఫోర్త్ సిటీ వచ్చేటువంటి ప్రాంతంలో కూడా ప్రపంచంలోనే మేలైనటువంటి మన్నికైనటువంటి ఓ స్టేడియాన్ని నిర్మించాలని కూడా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయంతో పాటు క్రీడల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈరోజు ప్రైవేట్ రంగంలో కొంత శాతాన్ని ఇచ్చి అవుట్ సోర్సింగ్ లో కూడా వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో కానీ, అంటే క్రీడలకు ప్రాముఖ్యతనివ్వాలి, క్రీడాకారులకు చక్కటి ఆలోచన విధానాన్ని ఇచ్చేటువంటి క్రమంలో ప్రభుత్వం ఉండాలని చెప్పని, ప్రధానంగా యువత చెడు మార్గాలకు పోకుండా ఉండడానికి ఈరోజు ఇక్కడ గంజా రహిత రాష్ట్రంగా మార్చాలని తెలంగాణను, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని తెలంగాణను, యువతను చెడు మార్గాల వైపు వెళ్ళనివ్వకుండా చూడాలని చెప్పినటువంటి ఆలోచనల భాగంగా యువత క్రీడల వైపు మళ్ళినట్టయితే సగటు విద్యార్థి ఉన్నప్పుడు క్రీడాకారుడుగా మారినటువంటి వారిలో ధైర్యం పాలు కాస్త ఎక్కువ. జీవితంలో రాబో రోజులు ఏదన్నా ఆటుపోట్లు ఎదురైనా తట్టుకునే శక్తి ఒక క్రీడాకారునికి ఉండే విధంగా ఉంటుంది. అంటే ఆటుపోట్లను తట్టుకునే శక్తిని చిన్నప్పటి నుంచే క్రీడలలో ఉన్నటువంటి వారికి కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి క్రీడలలోకి యువత రావాలి. ఖాళీ సమయాల్లో ఊరికే ఉండకుండా ఏదో ఒక ఆట వైపు, అటు కబడ్డీ కానీ, అటు వాలీబాల్ కానీ, అటు ఖోఖో కానీ, ఈరోజు క్రికెటే కానీ, ఫుట్బాలే కానీ, ఈరోజు టేబుల్ టెన్నిసే కానీ, రకరకాలైన ఆటలకు సంబంధించిన వైపు ఒకవేళ యువత వచ్చినట్టయితే వారికి మానసిక ఉల్లాసం పెరగడానికి అవకాశం ఉంటుంది, శరీర దారుఢ్యం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు ఓ ప్రాంతంతో ఉన్నటువంటి వారితో మరో ప్రాంతం సంబంధించిన వారితో స్నేహభావాన్ని పెంపొందించుకున్న వాళ్ళు అవుతాం. ఆ ప్రాంత సంస్కృతిని కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతాం, సాంప్రదాయాన్ని కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతాం. ఇలాంటివి అన్నీ కూడా ఈ క్రీడలలో కలిసి ఉన్నటువంటి సందర్భం కాబట్టి.